శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు తెలిపారు. శనివారం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో మూడవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడు మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారి ఆధ్వర్యంలో శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విశేష హారతులు తదుపరి ప్రసాదోభయదాతలకు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం నూట ఎనిమిది మందార మొక్కలతో విశేష పూజ గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు. ప్రసాదోభయదాతలు కొత్త వెంకటేశ్వరరావు, అనురాధ కుటుంబ సభ్యులచే ఒక్కొక్క గోవిందనామాలతో ఒక్కొక్క మొక్కని స్వామివారికి సమర్పించడం జరుగుతుందని అన్నారు. స్వామివారికి సమర్పించిన మొక్కలను వచ్చిన భక్తులకు అందజేశామని అన్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో నిర్వహించారు.
జనుగా పదుగురు కలసి గానము చేయక ఊరు వాడ ఆరాధించక చూచిన వారిదే పుణ్యము కాదా పాడిన వారిదే జన్మము ధన్యం. శనివారం నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా. మూడు వారాలు దానము చేసిన ముద్దు బిడ్డలు కలుగునుగా. ఐదు వారాలు దానము చేసి సిరి సంపదలే ఇచ్చునుగా. ఏడు వారాలు దానము చేసిన కోరిన కోరికలు గోవిందు తీర్చి చలివిడి వడపప్పు బాగుగా చేసి పానకంబులే కలుపావలెను. బియ్యముతోనే పాయసముండి లడ్డు నివేదన చేయవలెను. బిడ్డల పేరు కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు, నీలాలిచ్చిన మురిసేవాడు కలియుగమందున శ్రీనివాసు, కలియుగమందున శ్రీనివాసు. మంగళమయ్యా వెంకటేశ మంగళమయ్యా శ్రీనివాస, మంగళమయ్యా మంగాపతి మంగళమయ్యా పద్మావతినాథ. వందనమయ్యా తిరుమాలేశ, వందనమయ్యా వెంకటేశ, వందనమయ్యా శ్రీనివాస, వందనమయ్యా పదాభివందనమయ్య. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా సుఖమస్తు, లోకమంతా కళ్యాణమస్తు, లోక సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సద పాలయ మా, ధాన్యలక్ష్మి సద పాలయ మా. జయ వరవర్ణిని వైష్ణవి భాగ మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శ్రీ ప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్య లక్ష్మి సద పాలయ మా, ధైర్య లక్ష్మి సద పాలయ మా. జయ జయ దుర్గతి నాశిని కామిని వైదిక రూపి వేదమయే రగ గజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవి తాప నివారి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మా, గజలక్ష్మి రూపేణ పాలయ మా. ఐదవ వాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధి జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి సప్త సర్వ గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి పాలయ మాం, సంతాన లక్ష్మి పాలయ మా. జయ కమలాసిని సద్గతిదాయ జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమ భూషిత కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయ లక్ష్మి పాలయ మా.
జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై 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 వాసవి జై వాసవి జై జై వాసవి వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై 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 వాసవి జై జై వాసవి జై వాసవి వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి.
దుర్గాతి దుర్గాతి దుర్గవే శ్రీ కనక శ్రీ కనక శ్రీ కనక దుర్గవే దుర్గాతి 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 దుర్గవే వాసవి జై జై వాసవి కరుణించమ్మ కాపాడమ్మ కరుణించమ్మ కాపాడమ్మ నవ్వుల తల్లి పువ్వుల తల్లి నవ్వుల తల్లి పువ్వుల తల్లి వాసవి జై వాసవి జై జై వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక శరణాగత తల్లి జై వాసవి జై వాసవి జై అమ్మ నీవే నీవే అదిగో అదిగదిగో వాసవి వాసవి జై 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 దుర్గా నవ్వుల.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాణ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః భాగధేయే నైవైనం ప్రణయతి బ్రాహ్మణారిహేయోద్ధరేత్. సర్వాభిదేవైకం దేవతా విరుద్ధరతి యావదేర్వై దేవతాస్వా సర్వ వేదవిధి బ్రాహ్మణే వదంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కృభ్యాన్నాత్మేవంగే దేవతాః ప్రేరాది. రాత్రముత్తమస్తు బ్రాహ్మణానాముత్తమశ్లోకోऽస్తు. ఓం సత్వా సింజామి ప్రజామాయుర్ధనం చ సత్వా త్వా త్వా సింజామి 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 ధాన్యా చేతిజా శ్రేయాసి ఆయుః సంభోగం భోగం యత్ర కేత ప్రభానాభాన్ సంభాన్ రోచన రోచమాన శోభన శోభన కళ్యాణ. ఈరోజు ఉభయదాతలైనటువంటి శ్రీ వెంకటేశ్వర గానామృత లో కార్యక్రమంలో భాగంగా ఇది మూడో వారం. ఈ రోజు ప్రసాద ఉభయదాతలు కొత్త వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని అనురాధ గారి యొక్క ద్రవ్య సహాయంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా చక్కగా చేసుకున్నాం. వారిని, వారి కుటుంబ సభ్యుల్ని కూడా అనంతమైనటువంటి భోగభాగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ శుభకార్యాలతోనూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
జగతస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్థ సంవర్ధినీం పద్మాలంకృత పాణివల్లభయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భర్త మహాశైలకు విజ్ఞప్తి, మన వాగు సెంటర్లో శ్రీ చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు ప్రతి శనివారం కూడా శ్రీ వెంకటేశ్వర గానామృత కార్యక్రమాన్ని మన యొక్క వాగు వీరాంజనేయ స్వామి దేవస్థానం భక్త బృందం, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి లలితా పారాయణ భక్త బృందం వారి చేత ప్రతి వారము కూడా చక్కగా లలితా పారాయణ కార్యక్రమాన్ని, అట్లాగే వెంకటేశ్వర కళ్యాణ గానామృత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు ఏడు శనివారాలు. అందులో భాగంగా ఇది మూడో వారం. ఈ మూడో వారం ప్రసాదోభయదాతలైనటువంటి పేరు ఇంటి పేరు కొత్త వెంకటేశ్వరరావు గారు, అట్లాగే వారి ధర్మపత్ని అనురాధ గారి యొక్క ద్రవ్య సహాయంతో చక్కగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా అట్లాగే ఈ రోజు విశేషంగా స్వామివారికి గోవింద నామాలతో, మందార పుష్పాలతో, చక్కగా మందార చెట్లతో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క చెట్టుని చక్కగా స్వామివారి సమర్పించడం జరిగింది. అది భక్తులకి కూడా వితరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా వారి ఇంట్లో గృహంలో చక్కగా నాటి ఆ పుష్పాల్ని చక్కగా స్వామివారికి సమర్పించి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క భక్తులు కూడా ఇంకా మిగిలినటువంటి ప్రతి శనివారం కూడా విచ్చేసి స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకు మనవి చేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.